Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ క్లాసికల్ అన్నీ మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల లోపల అయితే ఎక్కువ పడ్డాయి. మూడు యాభై నుంచి నాలుగు యాభై వరకు అన్లిమిటెడ్ పడ్డాయి. నాలుగు యాభై నుంచి ఐదు వందల వరకు అక్కడక్కడ పడ్డాయని నెంబర్ వన్ ఐటాలు. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ రెండు యాభై నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగాయి. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే అన్నీ నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక జ్యూస్ కాయలు, ఈ పొడికాయలు ఇవన్నీ నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలికాయి. ఈరోజు యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే మదనపల్లిలో రెండు వందల నుంచి ఐదు వందల లోపలైతే యావరేజ్లో పడడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్ ఒక యాభై అరవై రూపాయల వరకు అయితే ధర అయితే తగ్గడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe. Thank you.